హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఈరోజు గనక డిసెంబర్ ఇరవై ఆరు ఈరోజు మనము కుక్కలకు గనక ఇది పెట్టినట్లయితే మనకు ఉన్న సకల దరిద్రాలు కూడా పోతాయి. అదేవిధంగా ఈ డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ దత్తాత్రేయ జయంతి కూడా. కాబట్టి కుక్కలకి ఏది పెట్టడం వల్ల మనకున్న సకల దరిద్రాలు, మనకున్న ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా పోతాయో మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. అత్రిపుత్రో మహాతేజ దత్తాత్రేయో మహామునిః తస్య స్మరణ మాత్రేన సర్వ పాపైః ప్రముచ్యతే. రేప్ దత్తా జయంతి కాబట్టి ఇవాళ ఈరోజు కోర్ల పౌర్ణమి అని కూడా అంటారండి. ఈ డిసెంబర్ ఇరవై ఆరో తేదీ ఈరోజు మార్గశిర పౌర్ణమి కాబట్టి ఈ రోజుని కోర్ల పౌర్ణమి అంటారు. ఎంతో శక్తివంతమైన పవిత్రమైన ఈ రోజు పూజ చేసిన వారికి పిల్లల విషయంలో, ఉద్యోగ విషయంలో ఏదైనా కోరుకుంటే జరిగి తీరుతుంది. సకల శుభాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. చాలా మంది త్రినాథ మేళాలు చేస్తూ ఉంటారు. ఈ దత్త జయంతి కూడా త్రినాథ మేళతో సమానం. అసలు ఎవరి దత్తాత్రేయ స్వామి? ఈ పండగ రోజు ఏమి చేయాలి? కుక్కలకు ఏమి తినిపిస్తే మనకు అనుకున్న పనులన్నీ జరుగుతాయి అనేది తెలుసుకుందాం. పురాణాల ప్రకారం దత్తాత్రేయుణ్ణి ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తారు. ఈయనకి ఆరు చేతులు, మూడు తలలు, శంఖం, చక్రం, త్రిశూల ఆయుధాలు, తన వెంట నాలుగు శునకాలు, గోమాత కూడా ఉంటాయి. ఇలా మూడు రూపాల కారణంగా దత్తాత్రేయుణ్ణి కలియుగ ప్రత్యక్ష దైవంగా పరిగణిస్తారు. ఈ స్వామివారిని ఆరాధిస్తే త్రిమూర్తులను ఆరాధించినటువంటి ఫలితం లభిస్తుంది. త్రిమూర్తుల స్వరూపంగా భావించే ఈ స్వామిని సన్యాసి లేదా బ్రహ్మచారి అని పిలుస్తారు. దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశలతో కూడిన అవతారమూర్తి. ఈ దత్తాత్రేయుని జన్మదినాన అంటే మార్గశిర పౌర్ణమి రోజున దత్త జయంతిగా జరుపుకుంటాము. ఇది పవిత్రమైన రోజు. అత్రి మహాముని మహాపతివ్రత అయిన అనసూయ మాతల సంతానమే ఈ దత్తాత్రేయ స్వామి. ఈయన త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుల అంశతో జన్మించిన అవతారమూర్తి.
అందున దత్తాత్రేయుడు విష్ణువు అంశతో, చంద్రుడు బ్రహ్మ అంశతో, దుర్వాసుడు శివుని అంశతో జన్మించారని పురాణ కథనం. దత్త జయంతి రోజు మనం సూర్యోదయానికి పూర్వమే లేచి పూజా మందిరాన్ని, ఇల్లు శుభ్రం చేసుకొని గడపకు పసుపు కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరంలో ముగ్గులతో ఇంటిని అలంకరించుకొని తలస్నానము చేసి పసుపు వస్త్రాలను ధరించాలి. పూజకు ఉపయోగపడే వస్త్రములు, పటాలకు గంధము కుంకుమతో అలంకరించుకోవాలి. మందిరంలో పసుపు రంగు వస్త్రాన్ని పరచాలి. కలశాన్ని పెట్టుకొని పసుపు రంగు వస్త్రం వేయాలి. కలశం పైన దత్తాత్రేయుడి ప్రతిమను పూజించాలి. పసుపుతో అక్షింతలు తయారు చేసుకొని పూజకు కావలసిన పువ్వులు, పసుపు పువ్వులను ఉపయోగించాలి. అలంకరణకు వాడవలసిన పూలు కూడా చామంతి పూలు అయితే చాలా మంచిది. ఇక నివేదన చేయవలసిన నైవేద్యం లడ్డూలు, సమర్పించవలసిన పిండి వంటలు కేసరి బాత్, నివేదించవలసిన పండ్లు అరటి పండ్లు. ఈ విధంగా పూజ చేసుకుని ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాస నియమము, జాగరణ జాగరణ నియమం అనేది ఎలాంటి లేదండి. ఉపవాస నియమము, జాగరణ నియమము ఏమీ లేదు. మనం పూజ చేసుకుంటే చాలు. దీపారాధనకు వాడవలసినది నువ్వుల నూనె కానీ లేదా ఆవుల నెయ్యి కానీ, ఆవు నెయ్యి కానీ. ఈ విధంగా పసుపు తోరము ధరించాలి. నూట ఎనిమిది మార్లు ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ జపమునకు తులసి మాలను వాడాలి. ఈ విధంగా దత్త జయంతి సందర్భంగా మనము ఆ దత్తాత్రేయునికి పూజ చేసుకోవాలి. ఇక కుక్కలకి మనము ఏమి పెట్టడం వల్ల మనకున్న సకల దరిద్రాలు తొలగుతాయి అన్నట్లయితే, ఈ మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమిని కోరల పౌర్ణమి అంటారు. ప్రతి సంవత్సరం కూడా మార్గశిర మాసంలో పౌర్ణమిని రోజున కోరల పౌర్ణమిని జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు యమధర్మరాజును ఆరాధిస్తారు.
కార్తీక పౌర్ణమి నుంచి ఈ మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు కోరలు తెరుచుకొని ఉండడంతో ఎన్నో రకాలైన రోగాలనేవి తొలగిపోతాయి. దానికి కృతజ్ఞతగానే ఈరోజు యమధర్మరాజుని మనము ఆరాధించాలి. దీనిని ఈ కోరల పౌర్ణమిని నరక పౌర్ణమి అని కూడా పిలుస్తారు. అసలు దీని వెనుక ఉన్న కథ ఏమిటి? కోరల పౌర్ణమి అని ఎందుకు ఈ పేరు వచ్చింది అంటే, కోరల అమ్మవారు ఈమె చిత్రగుప్తుడి సోదరి అన్నమాట. అయితే ఒకరోజు మార్గశిర పౌర్ణమి రోజు చిత్రగుప్తుడు తన సోదరి ఇంటికి, కోరల ఇంటికి వస్తారు. వాళ్ళ అన్నగారు వచ్చారనే సంతోషంతో ఆవిడ ఆయనకి సకల పిండి వంటలు అన్నీ కూడా వడ్డిస్తుంది. చిత్రగుప్తుడు తన చెల్లికి వరాన్ని ఇస్తాడు. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా నీ పేరుతోటి పూజ చేసుకోవాలి, నిన్ను ఆరాధిస్తారు ఈరోజు, అందుకని ఈ రోజుకి కోరల పౌర్ణమి అని పేరు వచ్చింది. ఈ విధంగా చిత్రగుప్తుడు కోరల తన సోదరికి ఈ వరాన్ని ఇస్తాడు. ఆ విషయాన్ని యమధర్మరాజుకు వచ్చి చెబుతాడు. యమధర్మరాజు కూడా ఆయన మాటలకు ఏకీభవిస్తాడు. కాబట్టి అప్పటి నుంచి కోరల అమ్మవారిని పూజించడం అనేది ఆనవాయితీ అయింది. ఈ మార్గశిర పౌర్ణమి రోజు కోరల అమ్మవారిని ఆరాధిస్తారు. అయితే ఈ రోజు సాయంత్రం గనక మనము మినప పిండితో చేసిన మినప రొట్టెని కానీ లేదా గారెలు కానీ, అది కూడా మనము కొంచెం కొరికి మూడు సార్లు మనం కొరికి ఆ దాన్ని మనము కుక్కకు వేయాలన్నమాట. అలా వేయడం వల్ల నరక బాధలు ఏమైనా ఉన్నాయని ఉన్నా కూడా, అపమృత్యు భయాలు ఏమైనా ఉన్నా కూడా అన్నీ కూడా తొలగిపోతాయి మనకి. కాబట్టి ఈరోజు కుక్కకి గారెలు కానీ లేదా సజ్జలతో చేసిన సజ్జ బూరెలు కానీ లేదా మినప రొట్టెను కానీ వీటిని ఏవైనా సరే మనం కుక్కలకు ఆహారంగా వేసినట్లయితే మనకు ఉన్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ విధంగా మనం కుక్కలకు పెట్టి మన మనసులోని కోరికలు గనక కోరుకొని కుక్కలకు పెట్టాలి. అప్పుడు ఆ స్వామి అనుగ్రహం మనకి లభిస్తుంది. అలాగే ఆవులకు అరటి పళ్ళు ఆహారంగా పెడితే మన పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా సకల అభిష్టాలు నెరవేరుతాయి ఈరోజు.
కాబట్టి ఈ కోరల పౌర్ణమి రోజు కుక్కకు మనం ఈ విధంగా ఆహారం ఇవ్వడం వల్ల మన దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.